హలో ఎవ్రీవన్, గణాంకం శాస్త్రం దేశ ఆర్థిక వ్యవస్థ గణాంక శాస్త్రం మీద ఆధారపడి ఉంటుంది. అటువంటి గణాంక శాస్త్ర పితామహుడు మహలనోబిస్. నేడు Prasanta Chandra మహలనోబిస్ జయంతి, జాతీయ గణాంక దినోత్సవం. భారతీయ గణాంక పితామహుడు పిసి మహలనోబిస్ జూన్ 29, 1893న పశ్చిమ బెంగాల్లోని కలకత్తాలో, ఇప్పుడు కోల్కతా అంటాంలో జన్మించారు. ఈయన గురించి కొన్ని విషయాలు. భారతదేశంలో మొదటి ప్లానింగ్ కమిషన్లో సభ్యుడు, రెండో పంచవర్ష ప్రణాళిక రూపకర్త, ఎంతో ముందు చూపుతో లక్షణాలను నిర్దేశించుకొని పంచవర్ష ప్రణాళికలను రూపొందించిన మహనీయుడు పిసి మహలనోబిస్. కలకత్తాలో ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ను స్థాపించిన మహా వ్యక్తి కూడా ఆయనే. నేషనల్ శాంపుల్ సర్వే ఆర్గనైజేషన్ వ్యవస్థాపనకు కూడా కృషి చేసిన వ్యక్తి. ప్రపంచంలో ప్రఖ్యాత కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో గణాంక శాస్త్రవేత్తగా పనిచేశారు. గణాంక శాస్త్రంలో పిసి మహలనోబిస్ అందించిన సేవలను గుర్తించి భారత ప్రభుత్వం 1968వ సంవత్సరంలో భారతదేశ రెండవ అత్యున్నత పురస్కారమైనటువంటి పద్మవిభూషణ్ను అవార్డును ప్రదానం చేసింది. ఇది ఎంతో గర్వించదగ్గ విషయం. పిసి మహలనోబిస్ జన్మదినం పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఒక గణాంక అంశమును నేపథ్యంగా తీసుకొని జూన్ 29న జాతీయ గణాంక దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. రష్యా ప్రణాళిక విధానానికి ప్రభావితుడైన జవహర్లాల్ నెహ్రూ దేశంలో కూడా ఒక ప్రణాళిక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టే దశలో పిసి మహలనోబిస్ ప్రణాళిక విధాన రంగంలో ప్రవేశించారు. 1950లో ప్రణాళికా సంఘం స్థాపితమైనప్పటి నుంచి గణాంక శాస్త్ర సలహాదారుడిగా సేవలు అందించారు. 1955 నుండి 1967 వరకు ప్రణాళికా సంఘ సభ్యుడిగా నియమించబడ్డారు మహలనోబిస్. ఇంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి గణిత మేధావి మహలనోబిస్. ఈయన గురించి ఎంత చెప్పుకున్నా మనకి టైం చాలదు, అంత దినిగా సేవలు అందించారు. ముఖ్యంగా భారీ పరిశ్రమలకు ప్రాముఖ్యత ఇచ్చిన రెండో పంచవర్ష ప్రణాళికలో రూపకల్పనలో పిసి మహలనోబిస్ పాత్ర అనిర్వచనీయం. ఇది మహలనోబిస్ నమూనాగా ప్రసిద్ధి చెందింది. వర్తమాన ఆర్థిక వ్యవస్థకు ఉపయోగకరమైన ప్రమాణాలను మహలనోబిస్ రెండో పంచవర్ష ప్రణాళికలో ప్రవేశపెట్టినారు. ప్రణాళిక ఆలోచనలకు నిర్దిష్ట రూపం కల్పించడంలో మహలనోబిస్ ఎంతో సహకరించారు.
దేశం అభివృద్ధి సాధించాలంటే పకడ్బందీ ప్రణాళికలు, గణాంకాలు ముఖ్యం. మన దేశం ఎంత అభివృద్ధి సాధించింది అని తెలుసుకోవడానికి గణాంకాల సేకరణే మీదే ఆధారపడి ఉంటుంది. అలాంటి గణాంక పితామహుడు మన మహలనోబిస్. అందుకు ఈయనకి ప్రత్యేకమైన గుర్తింపు కూడా లభించింది, మన భారతదేశం ప్రభుత్వం ఇచ్చింది. జవహర్లాల్ నెహ్రూ టైంలో ఈయన ఎంతో గుర్తించబడ్డారు కూడా. ఈ విధంగా ఈయన జయంతి సందర్భంగా మొదటి జాతీయ గణాంకాల దినోత్సవం జూన్ 29, 2006న నిర్వహించబడింది. ఈరోజు రోజువారీ జీవితంలో గణాంకాలకు విధానాలు రూపొందించడంలో గణాంకాలకు ఎలా సహాయపడతాయి అనేది దానిపై ప్రజల్లో అవగాహన కల్పిస్తుంది. ఇవి అర్థశాస్త్ర మరియు గణిత శాస్త్రంలో వార్షిక నివేదికలు తయారు చేయడానికి, పథకాలు అమలు చేయడానికి ఉపయోగపడతాయి. ఇలాంటి గణాంకాల పితామహుడే మన మహలనోబిస్. చూడండి, ఇక్కడ నెహ్రూ గారితో ఆనాడు ఉన్నారు. ఆయనకి మన భారతదేశానికి సేవలు ఎన్నో గణాంక శాస్త్రంలో అందించారు. ఇలాంటి గణిత పితామహుడు, అదేవిధంగా గణాంక పితామహుడు శ్రీ మహలనోబిస్కి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అన్ని పాఠశాలల్లో చేయవలసిందిగా ఒక గణిత ఉపాధ్యాయుడిగా అందరినీ కోరుతూ ఉన్నాను. Thank you, thank you one and all. అందరికీ నమస్కారం. Thank you.